ఓకే, మీరు సవాలు సిద్ధం అయితే మీ దగ్గర ఆస్తులు లేవు,
హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడో సవాల్ చేశా, నేను ఎప్పుడో సవాల్ చేశా.
వైట్ పేపర్ మీద స్టాంప్ మీద సిద్ధం. ఓకే.
నేను నా మనస్సాక్షికి నేను భయపడతాను, జగన్మోహన్ రెడ్డి కాదు.
ఓకే.
వంద మంది జగన్మోహన్ రెడ్డి వచ్చినా Yarapathineni Srinivasarao don't care,
Okay okay, అంతేనా?
అంతే. ఎస్, నాకేంటి, జగన్మోహన్ రెడ్డి మనిషి, నేను మనిషి.
అంటే ఐదు సార్లు చూసి వచ్చారు, అంత అంచుల దాకా పోయి వచ్చారు, కొత్తగా ఏముంటుంది అంటారా?
ఆయన పులివెందుల, నాది పల్నాడు.
పల్నాడు.
నా పల్నాడుకి నేపథ్యం ఉంది, నీకు నేపథ్యం లేదు.
ఓకే. ఓకే.
నేను ఎందుకు భయపడతాను?
ఓ ఏంటి అసలు పల్నాడు పౌరుషం ఏంటి?
ఆ రక్తం ఆ నీళ్ళలోనే మాకు పౌరుషం ఉంటుంది.
ఇది వచ్చిందంటారా? ఓకే.
అందుకని ఇందాక చెప్పాను, చావు అంటే భయపడేవాడు, ఆస్తులు కాపాడుకోవడానికి ఎన్నిక తగ్గేవాడు వాడిగా ఉంటుందేమో.
ఓకే.
ఆస్తులు లేని నాకు, చావు అంటే భయం లేని నాకు, నాకేంటి ఈ వంద మంది జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకేంటి భయం?
ఓ సైన్యాన్ని తయారు చేసినట్టున్నారు కదా,
సైన్యం అనేది నాకు ఎప్పుడు నాకు ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఉంటుంది.
అంటే ప్రేమతో ఉండిద్దా? ఒక నలభై యాభై కార్లు యరపతినేని స్టిక్కర్లు వేసుకొని తిరుగుతుంటారు. ఒక ఒక టీం.
ఉంటారు. ఈరోజు నలభై యాభై కార్ల మీద బయట మాచర్ల కావచ్చు, గుంటూరు కావచ్చు, లేకపోతే గురిజాల కావచ్చు, అనేక ప్రాంతాల్లో వెహికల్స్ ఉన్న వాళ్ళందరూ వేసుకుంటారు. That is ఒక బ్రాండ్ నేమ్ కాబట్టి.
అంటే వాళ్ళందరినీ ఆర్థికంగా చేయూతనివ్వటంలో మీరు ఇవ్వలేదా?
నేను ఇవ్వలేదు. నేను ఇప్పుడు చెబుతున్నాను కదా, ఒక్క వెహికల్ కూడా నేను డీజిల్ పోయించను.
ఓకే.
ఒక దశలో ఎమ్మెల్యే చేసిన నాకు వంద రూపాయలు డీజిల్ లేకపోతే నా కార్యకర్తలు పోయించి నన్ను నడిపించారు.
ఓ ఓకే.
అటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాను. బట్ నేను మానసిక స్థైర్యం కోల్పోలే.
ఓకే.
అందుకని వీళ్ళు ఏమి చేయాలా అర్థం కాక పిడుగురాళ్ళ ఆఫీసులో ఉంటే దాడి చేయాలనుకున్నారు, మంగళగిరి ఆఫీసులాగా నా ఆఫీసు పగలగొట్టాలనుకున్నారు. బట్ వీళ్ళ వల్ల కాల. నాకు ఎందుకంటే మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది నాకు, వీళ్ళెవరికి తెలియని తెలియదు వీళ్ళకి.
ఓకే. మూడంచెల భద్రత వ్యవస్థ.
మూడంచెల భద్రత ఉంటుంది నాకు, వీళ్ళు నన్ను ఏం చేయలేరు.
ఓకే.
ఎందుకంటే నేను ఫ్యాక్షన్ నుంచి, ఎస్ నేను ఫ్యాక్షన్ నుంచి వచ్చాను నేను.
ఎట్లా అదేంటి? సేమ్ పరిటాల రవి గారిది ఎట్లయితే ఉందో అలాగే చెబుతున్నారు. పరిటాల రవి గారికి అనంతపురం ఎలా ఉందో ఇప్పుడు మీరు చెప్తున్నది అంతా కూడా ఇట్లాగే ఉంది.
ఎస్
ఆయన కూడా ఐదు సార్లు అటాక్ జరిగింది, పాపం మరోసారి ఇది అయిపోయాడు.
అవును. అంటే అక్కడ ఏంటంటే పరిటాల రవి గారి నేపథ్యం వేరు, that is a government murder.
okay.
వీళ్ళు కూడా చేయొచ్చు చాలాసార్లు, కానీ విఫలమయ్యారు.
అంటే మిమ్మల్ని కూడా నైన్టీన్ తర్వాత అటువంటి పరిస్థితి చూశారు కదా.
చూశారు, వీళ్ళు కూడా చేశారు, కానీ కుదరలేదు.
ఓకే.
భవిష్యత్తులో ఏం చేస్తారో చూద్దాం, వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం, ఏం చేస్తారో చూద్దాం.
ఓకే. ఏడే కాడే క్యాలెండర్లో రాసుకోవటమే.
దాన్ని ఎలా దాన్ని ఓవర్కమ్ కావాలో కూడా నాకు తెలుసు.
ఏంటి మూడంచెల భద్రత ఏంటి చెప్పకూడదా?
అది నేను చెప్పలేనిది, ఇది అది ఎవరికి తెలియంది, అది నేను ఎవరికి చెప్పలేనిది.
ఓకే, చెప్పకూడదు, అది తెలిస్తే మళ్ళీ. ఓకే.
అందుకని అది నా వరకే పరిమితం, అది నా మనుషుల వరకే పరిమితం, అంతే.
అంతేనా, మీ వరకే ఉండిద్ది. ఓకే. అసలు రాజకీయ ఆరంగేట్రం తర్వాత యరపతినేని శ్రీనివాసరావు గారికి రాజీవ్ గాంధీ హత్య జరిగింది. ఎన్టీ రామారావు గారు పల్నాడు ప్రాంతానికి రావాలి. వచ్చేటువంటి సందర్భంలో ఆయన రానివ్వము అని చెప్పి ఆయన వస్తే పెద్ద విధ్వంసం జరుగుతూ ఉంది. ఆ టైంలో ఎన్టీ రామారావు గారిని మీరు తీసుకెళ్ళటం ఏంటి? అదొక పెద్ద ఒక పెద్ద ఒక యుద్ధం లాంటి పరిస్థితి ఏర్పడింది. ఏంటి అసలు ఆ రోజు జరిగిన సన్నివేశం ఏంటి? ఆ రోజు జరిగినటువంటి పరిణామం ఏంటి?
పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన రాజీవ్ గాంధీ గారు పెరంబదూరులో ఎల్టీటీ వాళ్ళ చేతుల్లో చనిపోయారు. దాని తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల విధ్వంసం జరిగింది, ఆస్తులు తగలబెట్టారు. హైదరాబాద్లో అన్నగారి రామారావు గారి సినిమా థియేటర్లు తగలబెట్టారు, చాలా ఆస్తులు తగలబెట్టారు, రాష్ట్రంలో చాలా ప్రాంతాలు తగలబెట్టారు.
సినిమా థియేటర్లో
మాచర్లలో అప్పుడు TDP ఎమ్మెల్యే ఉండేవాడు నిమ్మగడ్డ శివరామకృష్ణ ప్రసాద్ గారు, ఆయన ఇల్లు తగలబెట్టారు, ఎమ్మెల్యే ఇల్లు తగలబెట్టారు, TDP ఎమ్మెల్యే వాళ్ళ తమ్ముడు ఇల్లు తగలబెట్టారు.
ఓకే. ఎమ్మెల్యే ఇల్లు. ఓకే. ఓ
అప్పుడు ఎంపీపీ గుట్టపల్లి మల్లికార్జునరావు వాళ్ళు ఇల్లు తగలబెట్టారు. ఇప్పుడు మీకు కేసీబీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది మాచర్లలో, ఆ ఫ్యాక్టరీ పా పా తగలబెట్టారు.
అవును అవును. ఓ
అప్పుడు వడ్డే వాళ్ళది సాయిబాబా లారీ ట్రాన్స్పోర్ట్ ఉండేది, వాళ్ళది అరవై లారీలు తగలబెట్టారు, అరవై లారీలు, వంద ఇళ్ళు తగలబెట్టారు, అరాచకం సృష్టించారు.
అరవై లారీలు. ఓ
మొన్న డిసెంబర్ పదహారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆఫీస్ తగలబెట్టడం, ఆయన మీద దాడి చేయటం, దానికన్నా ఎక్కువ చేశారు ఆ రోజుల్లో. కాదు మీడియా ఆ రోజు లేదు, ఒక అరాచకం.
ఓ లేదు, అటెన్షన్ లేదు.
ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ బాబాయ్ ఉన్నాడు సుందరరామరెడ్డి అని, పిన్నెల్లి సుందరరామరెడ్డి, అతను దగ్గరుండి ఏం తగలబెట్టాడు. ఎన్టీ రామారావు గారు ఆ రోజు ట్యాంక్ బండ్ మీద బనీని వేసుకొని నిరాహార దీక్ష కూర్చుంటే జాతీయ నాయకులంతా వచ్చారు. దాని తర్వాత ఆయన రాష్ట్ర పర్యటనకు బయలుదేరారు. ఆ పర్యటనలో భాగంగా మాచర్ల రెండు రోజుల తర్వాత వస్తామని ఆయన ప్రకటించారు.
ప్రకటించారు.
ఈ వ్యక్తి ఇప్పుడు చెప్పిన అతను ఏం స్టేట్మెంట్ ఇస్తాడంటే, మా నాయకుడు రాజీవ్ గాంధీని చంపి ఏ మోహం పెట్టుకొని నువ్వు మాచర్ల వస్తావని ఆయన ఇచ్చారు స్టేట్మెంట్.
సుందరరామరెడ్డి. సుందరరామరెడ్డి. ఎన్టీ రామారావు గారిని.
నేనన్నాను, పెరంబదూరులో రాజీవ్ గాంధీ గారు ఎల్టీటీ వాళ్ళ చేతులు చనిపోతే మా నాయకుడు ఎన్టీ రామారావు గారికి ఏం సంబంధం, తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? నీకు దమ్ముంటే నువ్వు ఆపు, నాకు దమ్ముంటే నేను తీసుకొస్తా.
ఓకే ఓకే.
నాకు ఇరవై నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు.
అప్పుడు తెలుగు యువత తెలుగు యువతలో ఉన్నారు.
అప్పుడే మా విలేజ్లో ఫ్యాక్షన్లో రాజీ పడి నేనున్నాను. నా దగ్గర మూడు వందల మంది కుర్రోళ్ళు ఉండేవాళ్ళు. నువ్వు ఆపు, దీంట్లో తేల్చుకుందాం అని చెప్పి నేను సవాల్ చేశాను.
ఓకే.
పోలీసులు అలర్ట్ అయ్యారు. నేను నా ఏజ్లో గ్రూప్ ఉన్న ఇరవై ముప్పై సంవత్సరాల కుర్రోళ్ళని తీసుకెళ్ళి వెయ్యి మంది నాగార్జున సాగర్ నుంచి ఎన్టీ రామారావు రిసీవ్ చేసుకొని నేను మొత్తం ఆయన తిరిగి మాచర్ల చూపించాను ఆ బర్నైన అన్ని సంఘటనలు.
ఓకే. జరిగిన సంఘటనలు మొత్తం.
నేను ఆయన పక్కనే ఉన్నా.
ఓకే.
ఆ రోజు సీనియర్లు ఎవరు రాలా భయపడి.
రాలా, భయపడిపోయి.
అప్పుడు నన్ను
అప్పుడు కూడా అటెన్షన్ చేయాలని చూసినట్టున్నారు కదా ఆ సందర్భంలో, ఆ ర్యాలీలో చూశారు.
అంటే అడ్డుకోవాలని చేయాలని చూశారు, కుదరలా.
ఓకే ఓకే
నేను వెయ్యి మంది నా స్ట్రెంత్ ఉన్నారు.
ఓకే.
నేను ఆయన పక్కనే తిరుగుతా అంతా చెప్తుంటే వెనక నుంచి కుర్రోళ్ళు మంచు కలిసిన జిందాబాద్ అటు ఇటున అరుస్తున్నారు.
ఓకే.
నేను అప్పుడు దాకా కార్యకర్తనే కానీ ఎన్టీ రామారావు గారు తెలియదు.
ఓకే.
బట్ మా ఫాదర్ తెలుసు, లక్ష్మీ చౌదరి గారు తెలుసు అని ఎన్టీ రామారావు గారు బాగా ఇష్టమైన.
లక్ష్మి గారు. ఓకే.
అలా నేను చెప్తుంటే లాస్ట్లో బ్రదర్ ఏంటి మీరు ఇంత ధైర్యంగా అందరూ భయపడుతుంటే మీరు చూపించారంటే నాకేం అన్నగారు, నాకేం భయం, చూడండి ఈ అరాచకం అంటే. అప్పుడు ఇతను ప్రేరేపిస్తాడు, ఎందుకు ఇతను అరాచకం చేస్తా ఉన్నాడు, నువ్వు ఒకసారి హైదరాబాద్ వచ్చి కలువు అన్నాడు.
ఓకే. హైదరాబాద్ వచ్చి కలిశారు.
కలిశారు. అదే మొత్తం అడిగాడు. నేను హిస్టరీ అంతా చెప్పా. ఆరుగురిని చంపారు పిల్లలు దాంట్లో, అతను ఆ వ్యక్తి. ఈ అరాచకాలు ఏంటి, దీన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు, ఎవరు లేరా కంట్రోల్ చేసేవాళ్ళు అన్నారు. మీరు చెప్పండి ఏం చేయమంటే చేస్తాను.
ఓకే ఓకే.
నువ్వు చేయగలుగుతావా అన్నాడు. నేను చేస్తానన్నాను.
ఓ
అప్పటి నుంచి నేను అక్కడ డిఎన్ డిఎన్ పరిస్థితుల్లో వచ్చాం.
యుద్ధం మొదలుపెట్టారు.
దాని తర్వాత మా ఫాదరు లక్ష్మయ్య గారు ఒకసారి ఎన్టీఆర్ని కలవడానికి వెళ్ళారు, రామారావు గారిని కలవడానికి వెళ్ళారు.
ఓకే ఓకే.
మా ఫాదర్తో అన్నారు ఎన్టీ రామారావు గారు, లక్ష్మయ్య గారు నేను మాచర్లో మంచి కుర్రాన్ని చూశాను, మెడికల్ లాంటి కుర్రాన్ని చూశాను, ఆ కుర్రాడికి సీట్ ఇద్దాం అనుకుంటున్నాను మాచర్ల అన్నాడు.
ఓకే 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 ఓకే.
ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు అన్నగారు అంటే, మంచికల్ సీని ఒక అతనాడు, ఆ కుర్రాడికి ఇద్దాం అనుకుంటున్నా అంటే ఆ అబ్బాయి మా అబ్బాయి అన్నాడు. ఓ ఇంతకన్నా నాకు ఆనందం ఉంది, మీ అబ్బాయికి సీట్ ఇస్తాను మాచర్ల, పోటీ చేసి గెలవండి అన్నాడు.
ఓకే ఓకే. మరి మాచర్ల నియోజకవర్గం.